మేషరాశి . జూలై 20 నుండి 31, 2025 వరకు రాశి ఫలితాలు. ఈ కాలంలో మేషరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఎదురవుతాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా రక్తపోటు, గ్యాస్ సమస్యలు, నిద్రలేమి వంటి సమస్యలు కలగొచ్చును. ప్రయాణాలు ఉండే అవకాశముంది, అయితే ట్రావెల్ సమయంలో అప్రమత్తత అవసరం. ప్రమాదాలకు గురి అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా డ్రైవింగ్ చేసే సమయంలో అజాగ్రత్తగా ఉండకూడదు. ఉద్యోగంలో కొంత ఒత్తిడి ఉండే అవకాశం ఉంది, కానీ గతం కంటే స్థిరత పెరుగుతుంది. ఉన్న ఉద్యోగంలో ప్రమోషన్ లేదా కొత్త బాధ్యతలు తీసుకోవాల్సి వస్తుంది. వ్యాపారులకు ఈ కాలంలో కొంత వ్యయ భారంగా ఉండే అవకాశం ఉంది, కానీ లాభాలు కూడా ఉంటాయి. కొత్త పెట్టుబడులు ఇప్పుడు తొందరగా వేయకండి, పరిశీలించి ముందుకు వెళ్ళాలి. కుటుంబంలో మితమైన మాటలతో వ్యవహరించడం మంచిది. మరికొంతమందికి గృహంలో తలకిందుల వాతావరణం ఉండే అవకాశం ఉంది. పరిహారం: మంగళవారం రోజు హనుమాన్ చాలీసా పఠనం చేయాలి. ఎరుపు వస్త్రధారణ చేయడం మంచిది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి అర్చనలు చేయడం వల్ల అశుభ ఫలితాలు తగ్గుతాయి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.